తెల్ల జుట్టు వచ్చిన వెంటనే మార్కెట్లో దొరికే కెమికల్ హెయిర్ డైని వాడుతున్నారు. అది వాడిన తర్వాత పక్కన ఉండే నల్ల జుట్టులు కూడా తెల్ల జుట్టులుగా మారిపోతుంది.
ఆ మాదిరి లేకుండా ఇంట్లో
ఇంట్లో ఉండే ఒక సీక్రెట్ వస్తువుతో హెన్నా హెయిర్ డైని ఈ విధంగా ప్రిపేర్ చేసి అప్లై చేసి చూడండి, మీ జుట్టు బాగా నల్లగా మారిపోతుంది. ఈ హెన్నా హెయిర్ డైని అప్లై చేస్తే 3 నెలలకు మీ జుట్టు నల్లగానే ఉండిపోను. ఇప్పుడు ఆ హెన్నా హెయిర్ డైని ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను.
ఒక ఇనుము బాండు తీసుకోవాలండి.
దాంట్లో 1.5 గ్లాస్ నీరు పోసుకోవాలండి. ఇప్పుడు మనం సీక్రెట్ వస్తువు చెప్పినాను కదా, అది వేరే ఏమీ లేదండి, ఈ మూసాంబరం. ఈ మూసాంబరం మన జుట్టుని బాగా నల్లగా మార్చేదానికి హెల్ప్ చేస్తుంది. నీళ్ళు దాన్ని వేసేసి బాగా కలుపుతూ ఉండండి. ఈ మూసాంబరం ఈ నీళ్ళు కరిగిపోయే వరకు మనం కలుపుతూ ఉండవాల. ఇప్పుడు చూడండి, బాగా కరిగిపోయింది. ఈ నీళ్ళు 1 టీ స్పూన్ హెన్నా పౌడర్ చేర్చుకోవాలండి. హెన్నా మన జుట్టుని బాగా నల్లగా మార్చేదానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఈ నీళ్ళలో 1 టీ స్పూన్ భృంగరాజ్ పౌడర్ చేర్చుకోవాలండి. మళ్ళీ 1 టీ స్పూన్ ఆమ్లా పౌడర్ కూడా చేర్చుకోవాలండి. ఈ 3 పౌడర్ని బాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనకు సూపర్ అయిన ఓ హెన్నా హెయిర్ డై రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, బాగా తెల్లుతూ ఉండాలి. ఇప్పుడు మనకు హెయిర్ డై రెడీ అయిపోయింది. ఈ హెయిర్ డైని వేడిగా ఉన్నప్పుడే బాగా తలపైగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసేసి 1 అవర్ అలా ఉంచుకోవాలండి. 1 అవర్ తర్వాత నార్మల్ వాటర్తో తలస్నానం చేసుకోవాలండి. ఈ మాదిరి 3 నెలలకు ఒకసారి ఈ మాదిరి హెన్నా హెయిర్ డైని ప్రిపేర్ చేసి అప్లై చేస్తూ ఉంటే మన జుట్టు సంవత్సరం ఫుల్గా బాగా నల్లగానే ఉండిపోను. ఈ హెన్నా హెయిర్ డై చాలా వర్క్ అవుతుందండి, 100% గ్యారంటీ అండి. మీరు ఈ హెన్నా హెయిర్ డైని చేసి చూడండి. ఈ హెన్నా హెయిర్ డై ఎలా ఉండింది అలాని comment బాక్స్లో Comment.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.